Hello friends, welcome to ELIP property. Friends, మనకు ప్రగతి నగర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న సింహపురి కాలనీ లొకేషన్లో మనకు H M D A approved gated community villa ప్రాజెక్ట్లో మనకు బ్రాండ్ న్యూ కండిషన్లో రెడీ టు ఆక్యుపైగా మనకు ఒక two B H K duplex villa property అనేది తక్కువ బడ్జెట్లో ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళ సూటబుల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఈ ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీకి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. ఇంటర్నల్గా మనకు సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారు, thirty feet roads. And villa యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఈ విల్లా యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు eleven hundred square feet built area. Ground floor ఏరియాలో మనకు living area, dining space, kitchen అనేది ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు children cum guest bedroom and master bedroom అనేది ప్రొవైడ్ చేశారు. ఈ టోటల్ మనకు ల్యాండ్ ఏరియా వచ్చేసి ఎయిట్ ఎకర్స్లో మనకి విల్లా ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేశారండి. ఇందులో ప్రజెంటు మనకు నైంటీ త్రీ విల్లాస్ ఉంటాయి. అందులో మనకు హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్కి సంబంధించి లో బడ్జెట్లో ఉన్న ఒక విల్లా యూనిట్ అవైలబుల్ ఉంది. అండ్ ఇంకొక మనకు టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో మనకు ఒక ఫోర్ బిహెచ్కే విల్లా యూనిట్ అనేది బ్రాండ్ న్యూ కండిషన్లో ఇన్వెస్టర్ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకి టూ విల్లాస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరైతే ప్రగతి నగర్ లొకేషన్లో మనకు కూకట్పల్లికి నియర్ బైగా ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో మనకి GATED COMMUNITY VILLA ప్రాజెక్ట్లో తక్కువ బడ్జెట్లో విల్లా కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి లేదా స్పేషియస్ విల్లా సర్చ్ చేస్తున్న వాళ్ళకి రెండు విధాలుగా చూసే వాళ్ళకి ఈ కమ్యూనిటీలో టూ యూనిట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది low budget villa, hundred square yards plot ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసింది, బ్రాండ్ న్యూ కండిషన్ సంబంధించి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ చూడండి, మనకు గెస్ట్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. దీని యొక్క విల్లా యొక్క టూ సైడ్ రోడ్ వచ్చేసి మనకు west side thirty feet road ఉందండి and north side thirty feet road ఉంది. డెడ్ ఎండ్ మనకు ఆల్మోస్ట్ విల్లా ప్రాజెక్ట్ కాంపౌండ్ వాల్కి కనెక్టెడ్గా ఉంటుంది ఈ విల్లా వచ్చేసి. మీ దీని ఆపోజిట్ విల్లాస్ అన్ని మనకు two hundred two twenty square యార్డ్స్లో construction చేశారు. ఇది ఒక్క విల్లా యూనిట్ మాత్రమే మనకు హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అవైలబుల్ ఉందండి. హెచ్ఎండిఏ అప్రూవల్ ఉండడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. విల్లాలో మనకు యూటిలిటీ స్పేస్ వచ్చేసి మనకి ఇక్కడ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి, వాషింగ్ మిషన్ అరేంజ్ చేసుకునే విధంగా. అండ్ యూటిలిటీ వాష్ ఏరియా వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ ప్రొవైడ్ చేశారు. టెర్రస్ ఏరియాకి వెళ్ళడానికి మనకు మెటల్ గ్రిల్స్ తోటి మనకి ఇక్కడ స్టేర్స్ అనేటివి మనకు బ్యాక్ సైడ్ ప్రొవైడ్ చేశారండి. విల్లా అయితే స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఎవరైతే వాస్తుని బేస్ చేసుకుని ఒకవేళ నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి మనకు విల్లా సర్చ్ చేస్తున్న వాళ్ళకు కూడా నార్త్ సైడ్ మనకు ఒక డోర్కి సంబంధించిన ప్రొవిజన్ ఇచ్చారండి. మీకు అక్కడ సైడ్ కూడా ఎంట్రన్స్ చేసుకోవచ్చు. లేదు వెస్ట్ ఫేసింగే కంటిన్యూ చేయాలనుకుంటే ఆల్రెడీ మనకు వెస్ట్ ఫేసింగ్ డోర్ అయితే అవైలబుల్గా ఉందండి. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకుంటే మనకు విల్లా యొక్క లుక్ అనేది చాలా బాగుంటుంది. వన్ సిఆర్ బిలో బడ్జెట్లో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీలో విల్లా కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇందులో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేది ప్రొవైడ్ చేశారు. పూల్ ఏరియా ఉంది, badminton court, children play area, security పరంగా C C T V surveillance, power backup system అనేది ప్రొవైడ్ చేశారండి.
చూడండి, మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. స్టేర్స్ మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఫాల్ సీలింగ్ కూడా మనకు ప్రొవైడ్ చేశారండి. మనకు ఇమీడియట్గా పర్చేస్ చేసుకొని ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవచ్చు. అండ్ కామన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫాల్ సీలింగ్ డిజైన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. డే టైంలో అండి ఒక్క లైట్ కూడా ఆన్ చేయలేదు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకి high rise gated community apartment projects, stand alone apartments locate అయి ఉన్నాయండి. రోడ్ కనెక్టివిటీ వైజ్గా చూస్తే మనకు ఇదంతా హెచ్ఎండిఏ లేఅవుట్కి కనెక్టెడ్గా ఉంటుంది. ఇది first bedroom, children cum guest bedroom అండి. మనకు విండో ప్లేసింగ్ కవర్ చేశాను. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఒక common washroom, guest washroom కూడా ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కంప్లీట్గా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. డ్రెస్సింగ్ యూనిట్ అరేంజ్ చేసుకోవడానికి కూడా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, మన బెడ్రూమ్కి సంబంధించి విండో ప్లేసింగ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బ్రాండ్ న్యూ విల్లా అండి. మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన యూనిట్ కన్స్ట్రక్షన్ టైంలో మనకు సేల్ అని హోల్డ్ చేశారు. ఇప్పుడు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా వీడియో ఎక్స్ప్లెనేషన్లో మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ క్లియర్గా ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. In case phone number not రీచబుల్గా ఉన్నా కానీ మీరు వాట్సాప్ ద్వారా కూడా కమ్యూనికేట్ చేయొచ్చు. వాళ్ళు కాల్ బ్యాక్ చేసి మీకు క్లియర్గా మీకు మీ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తారు. మళ్ళీ మనం గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి. మీకు అవుట్ సైడ్ ఆపోజిట్ విల్లాస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, మన పార్కింగ్ స్పేస్ వైజ్గా చాలా స్పేషియస్గా ఉందండి. Thank you.